అందరికీ నమస్కారం అండి. ఈరోజు బీరకాయ పచ్చిశనగపప్పు కర్రీని తయారు చేసి చూపించబోతున్నాను. చేసే విధానంలో చేస్తే ఈ కర్రీ అంత టేస్ట్గా మరొక కర్రీ ఉండదని చెప్పుకోవచ్చు. చాలా రుచికరంగా ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినేస్తారు. మరి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? ముందుగా బీరకాయల్ని పెచ్చు తీసేసుకోవాలి. వాటిని తర్వాత శుభ్రంగా కడిగేసి ముందుగా చాకుతో కట్ చేసుకోవాలి. ఒక్కొక్క బీరకాయని కట్ చేసిన తర్వాత రుచి చూసుకోవాలి. చేదుగా ఉంటే పక్కన పెట్టేసుకోవాలి. టేస్ట్ చూడకపోతే చేదుగా ఉంటే కూర అంతా కూడా పాడైపోతుంది. కాబట్టి ముందుగా రుచి చూసి శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పెద్ద ముక్కలైతే రుచి బాగోదు. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తే గుజ్జు గుజ్జుగా ఉడికి కూర చాలా బాగుంటుంది. కాబట్టి ప్రతి బీరకాయని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు బీరకాయలకు తగినంత ఉల్లిపాయలను కూడా 2 లేదా 3 మీడియం సైజువి తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలని కూడా చిన్న ముక్కలుగానే కట్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు స్టవ్ మీద బాండీని పెట్టేసుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసుల్ని వేసుకోవాలి. తర్వాత కరివేపాకును కూడా వేసేసుకొని అవి కాస్త వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలను కూడా వేసేసుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని బాగా వేయించేసుకోవాలి. ఉల్లిపాయలు వేగేటప్పుడే కాస్తంత పసుపు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకొని ఉల్లిపాయలు వేగిన తర్వాత కట్ చేసుకున్నటువంటి బీరకాయ ముక్కలన్నింటినీ కూడా బాండీలోకి వేసేసుకోవాలి. ఒకసారి మొత్తం ఆయిల్లో ముక్కలకి ఆయిల్ పట్టేటట్టుగా మొత్తం పైకి కిందికి కలిపేసుకోవాలి. కలపకుండా ఉంటే ముక్కకి ఆయిల్ పట్టదు. కొంచెం ఉప్పుని మాత్రమే ఇక్కడ యాడ్ చేసేసుకొని మరొకసారి మొత్తం పైకి కిందికి కలిపేసుకోవాలి. బీరకాయ కూర తినడం ఇష్టం లేని వాళ్ళకు కూడా ఈ కర్రీని ఇలా తయారు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మూత పెట్టేసి నీరు బయటకు వచ్చేసిన తర్వాత కొంచెం బయటికి రాగానే పచ్చిశనగపప్పును వేసేసుకోవాలి. పచ్చిశనగపప్పును వేసేసుకొని కలిపేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ నీరు కాస్త ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. పచ్చిశనగపప్పుని గంట ముందే మనం నానబెట్టేసుకోవాలి. నీరు కాస్త ఉన్నప్పుడు తగినంత ఉప్పు, కారం వేసుకోవాలి. ఉప్పు కాస్త తగ్గించి వేసుకోవాలి, ముందే వేసుకున్నాం కాబట్టి. తర్వాత దీంట్లోకి కొంచెం గరం మసాలా వేసేసుకోవాలి. నచ్చిన వాళ్ళు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవచ్చు.
ఇలా మొత్తం కలిపేసుకొని ఈ కారము, గరం మసాలా, ధనియాల పౌడరు ముక్కలకి బాగా పట్టేటట్టుగా ఒక 5 నిమిషాల వరకు ఉడకనివ్వాలి. కాస్తంత ఆయిల్ పైకి తేలగానే మరొకసారి కలిపేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ పచ్చిశనగపప్పు రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలోకి చాలా రుచికరంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.